రాష్ట్రంలో తెదేపా అధికారంలోకి వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయని సినీనటుడు నారా రోహిత్ తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పలాస తెదేపా అభ్యర్థి గౌతు శిరీషా తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఐదేళ్ల వైకాపా పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని మండిపడ్డారు.
అందరికీ తెలుసు, ఈ 5 ఇయర్స్లో ప్రజలంతా ఇబ్బంది పడ్డారు ఈ వైసీపీ ప్రభుత్వంలో చూసాం. సో తప్పకుండా ఈసారి చంద్రబాబు నాయుడు గారు గెలవాలి. రాష్ట్రాన్ని మళ్ళీ ఒక అభివృద్ధి పదంలో నడిపించాలంటే ఖచ్చితంగా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. జాబ్స్ కానీ ప్రతి దాంట్లో యువతకి ప్రోత్సాహం ఉండాలన్నా సరే, కొత్త కంపెనీస్ తీసుకురావాలన్నా సరే ఆ చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యమవుతుంది. సో ఖచ్చితంగా ఆయన గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అదే జనాలు కూడా చెప్పడం జరిగింది. అండ్ శిరీష గారి కోసం ఇక్కడ పలాస వచ్చి ప్రచారం చేశాం. సో అండ్ ముఖ్యంగా చాలామంది ఫస్ట్ టైం ఓటర్స్ ఉన్నారు ఈసారి. వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వం మారాలనేది ఖచ్చితంగా ప్రజల్లో గట్టిగా వినిపిస్తున్న వాయిస్. బెటర్ ఫ్యూచర్ కోసం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు గెలవాలి. ఎందుకంటే కొత్త పరిశ్రమలు తీసుకురావాలన్న, కొత్త యూత్కి జాబ్ క్యాలెండర్ మెగా డిఎస్సి రిలీజ్ చేస్తామని చెప్పారు. ప్లస్ 20 lakh jobs ఇస్తామని టీడీపీ మేనిఫెస్టోలో పెట్టాము. సో ఖచ్చితంగా ఆయన అయితేనే చేయగలరు.